శ్రీమాత్రే నమః. కార్తీక పురాణంలో 14వ రోజు పారాయణం విన్నాం. ఈరోజు 15వ రోజు పారాయణం. నిన్నటి రోజున మహర్షి శౌనకాది మునులకి కార్తీక మాస మహాత్మ్యాన్ని చెప్తున్నారు. ఇప్పుడు మిగతాది తెలుసుకుందాము. తెలుసుకునే ముందు హరిహరుల పాదపద్మాలకి నమస్కరిస్తూ వీడియోలోకి వెళ్ళిపోదాము. ఆ తర్వాత రోజు కార్తీక పౌర్ణమి కావడం వల్ల నైమిషారణ్యంలోని మునులందరూ సూత మహర్షి ఆధ్వర్యంలో వనభోజనాలను ఏర్పాటు చేసుకున్నారు. దాత్రి వృక్ష సంయుతమైన చక్కటి ప్రదేశాన్ని చేరారు. ఉసిరి చెట్టు కింద కార్తీక దామోదరునిగా ప్రఖ్యాతుడైన శ్రీహరి ప్రతిమని ఏర్పరిచారు. ఉసిరికలతో హరిని పూజించారు. అనంతరం గోవింద నామస్మరణతో వనభోజన సమారాధన నిర్వర్తించారు. తదనంతర విధులన్నింటినీ నిర్వహించుకొని సాయంకాల సంధ్యావందనాలు పూర్తి చేసుకున్న వారై తులసి బృందావనాన్ని ఏర్పరచుకున్నారు. అక్కడ పునః విష్ణువును కార్తీక దామోదర నామునిగా ప్రతిష్ఠించారు. ప్రాణప్రతిష్ఠాదుల్ని చేశారు. ఓం శ్రీ తులసీదాత్రి సమేత కార్తీక దామోదరాయ అంటూ నమస్కరించి దీపారాధనలను చేశారు. ధ్యాన ఆవాహన ఆసన అర్ఘ్యపాద్య ఆచమన మధుపర్క స్నాన వస్త్ర ఆభరణ గంధ పుష్పాక్షిత దీప ధూప నైవేద్యాదులు పుష్ప అలంకరణ నమస్కారాలని షోడశోపచారాలతో పూజించారు. విష్ణువుకు ఎదురుగా చిలవలు పలవలు లేని మంచి కలప స్తంభాన్ని నాటి దాని మీద శాలివ్రీహి ధాన్య తిలాదుల నుంచి ఆ పైన ఆవునెత్తితో దీపాన్ని వెలిగించి శ్రీహరికి అర్పించారు. అనంతరం కార్తీక మాసాదిగా తాము చెప్పుకొనేని స్కాంద పురాణ అంతర్గత విశేషాలను, సోమవార వ్రత, కార్తీక పౌర్ణమి స్నానాది పుణ్య సంచయ కథాస్వరూపాలైన తత్వనిష్ఠోపాఖ్యానము, శత్రుజిత్ చరితము, వనభోజన మహిమ, దేవదత్తోపాఖ్యానము, అజామిలోపాఖ్యానము, మందరోపాఖ్యానము, శృతకీర్త్యుపాఖ్యానము, అంబరీషోపాఖ్యానము మొదలైన వానిని పునః పునః మననం చేసుకున్నారు. తదుపరిని మునులందరూ కూడి యజ్ఞధర్మనార్థము సూతుల వారిచే ప్రవచించబడే సంపూర్ణ కార్తీక మహాపురాణ శ్రవణార్థమై నైమిషారణ్య సమాగతులైన సద్బ్రాహ్మణులకు ఉసిరికలను, కార్తీక దీపాలను దక్షిణ తాంబూలాదులతో సహా సమర్పించారు. ఆ రాత్రి కాలాతిక్రమణాన్ని కూడా లెక్క చేయకుండా హరినామస్మరణ అందులో సంకీర్తనలతోనూ నృత్య గానాద్యుపచార సమర్పణలతోనూ గడిపిన వారై భక్తి పారవశ్యంతో తన్మయులై జన్మ సాఫల్య సంతృప్తులయ్యారు. సూత శౌనకాది ముని ప్రవరలు. ఇది పౌర్ణమి రోజు పారాయణం సమాప్తం. ఇప్పుడు మనం పద్మపురాణంలోని కార్తీక మాస మహాత్మ్యాన్ని విందాం. వీరభద్రుడు మూర్ఛపోయాడు కదా. 14వ రోజు పారాయణంలో వీరభద్రుడు మూర్ఛతో వెర్రెత్తిపోయిన శివసేన పరిగెత్తి మురహరుని శరణు వేడింది. అప్పుడు పరమేశ్వరుడు ఏమీ జరగనట్టు చిరునవ్వు నవ్వుతూ తన నంది వాహనాన్ని అధిష్ఠించి రణభూమికి బయలుదేరాడు. అంతవరకు భయకంపితులైన సమస్త గణాలు కూడా శివ సందర్శనంతో ధైర్యవంతులై పునః యుద్ధ ప్రవేశం చేశాయి. నందివాహనారూఢుడై వస్తున్న పరమేశ్వరుడిని చూడగానే కార్తీక వ్రతస్థుణ్ణి చూసి పారిపోయే పాపాల వలె రాక్షసులంతా పారిపోతున్నారు. జలంధరుడు చండీశ్వరుడితో తలపడ్డాడు. శుంభ నిశుంభాది కాలనేమి పరిఘ బలహక ఖడ్గరోమ ప్రచండ గస్మరాది రాక్షస నాయకులందరూ ఒక్కొమ్మడిగా పరమేశ్వరుడితో తలపడ్డారు. పరమేశ్వరుడైన శివుడికి వీళ్ళేపాటి ఆయన ఒక గండ్రగొడ్డలితో ఖడ్గరోముడి శిరస్సును నరికేశాడు. బలాహుడి తలను మూడు చుట్లు చేసేశాడు. పాశప్రయోగంతో గస్మరుడిని నేలకు పలగొట్టాడు. ఈ లోపల దివ్యవాహనమైన వృషభం యొక్క శృంగఘాతాలకి అనేక మంది రాక్షసులు యమలోకానికి వెళ్ళిపోయారు. శివ ప్రతాపంతో చిల్లులు పడిపోయిన తన సేనా చిత్రాన్ని చూసుకుంటూనే సుడిలు తిరిగిపోయిన జలంధరుడు సరాసరి రుద్రుడిని తనతో యుద్ధానికి పిలిచాడు. ఆహ్వాన సూచకంగా 10 బలమైన బాణాలతో పశుపతిని గాయపరిచాడు. అయినా పరమేశ్వరుడి ముఖంలో చిరునవ్వు మారలేదు. ఆ మందహాసంతోనే గుర్రాలని, రథాలని, జెండాని, ధనస్సుని నరికేశాడు. రథహీనుడైన రాక్షసుడు ఒక గద తీసుకొని గంగాధరుడి దగ్గరికి రాబోతాడు. పరమేశ్వరుడు గదని తన బాణాలతో విరగ్గొట్టాడు. నిరాయుధుడైన జలంధరుడు పిడికిలిని బిగించి పినాకపాణిపై దూకబోయాడు. ఒకే ఒక్క బాణంతో వాడిని 2 మైళ్ళ వెనక పడేలా కొట్టారు పరమేశ్వరులు. అంతటితో జలంధరుడు ఈశ్వరుడు తనకంటే బలవంతుడు అని గుర్తించి సర్వసమ్మోహనకరమైన గాంధర్వమాయని ప్రయోగిస్తారు. నాదమూర్తి అయిన నటరాజు మోహితుడైపోయాడు. గాంధర్వ గానాలు, అప్సరా నాట్యాలు, దేవగణ వాద్య పూజలతో ఆయన సమ్మోహితుడైపోయాడు. ఆ మోహంతో ఆయన ధరించిన సమస్త ఆయుధాలు చేజారిపోయాయి. ఎప్పుడైతే పరమేశ్వరుడు అలా మోహితుడైపోయాడో తక్షణమే జలంధరుడు శుంభ నిశుంభాదులని యుద్ధంలో నిలబెట్టాడు. తాను పార్వతీ ప్రలోభంతో శివమందిరానికి బయలుదేరాడు. వెళ్లే ముందు శివస్వరూపాన్ని ఏకాగ్రంగా అవలోకించాడు. మాయ తప్ప బలం పనికిరాదని గ్రహించిన జలంధరుడు పంచముఖాలతో, 10 చేతులతో, అచ్చం శివుడు ధరించిన ఆయుధాల వంటి ఆయుధాలతోనూ ఒకానొక మాయా వృషభం మీద శివమందిరమైన పార్వతీ అంతఃపురానికి బయలుదేరాడు. అలా వస్తున్న మాయా జలంధరుని చూసి అంతవరకు పరదృష్టి గోచరం కాని పార్వతీ అమ్మ వాడి దృష్టి పథంలో పడింది. అందానికి మారుపేరు అయిన అమ్మని చూస్తూనే జలంధరుడు మతి భ్రమించాడు. ఎప్పుడైతే వాడు అలా ఉన్నాడో వాడి మాయా విద్య నశించిపోయింది. వాడు రాక్షసుడు అనే విషయం అమ్మకు అర్థమైపోయింది. అంతటితో అమ్మ అంతర్హిత అయి మానస సరోవర తీరానికి చేరి విష్ణువును ధ్యానించింది. తక్షణమే ప్రత్యక్షమవుతాడు విష్ణువు. ప్రత్యక్షమైన విష్ణువు ఇలా చెప్తున్నాడు, పార్వతి, వాడు చూపించిన దానిలోనే నేను కూడా ధ్యానించాల్సింది అంటూనే చెప్తాడు విష్ణువు. నీ పాతివ్రత్య మహిమ వల్ల ఎలా జయింపరానివాడు అయ్యాడో అలాగే ఆ జలంధరుడి భార్య యొక్క పాతివ్రత మహిమ వల్ల వాడు కూడా జయింపరానివాడు తయారయ్యాడు. వాడు నీ పట్ల రాక్షస మాయను ప్రదర్శించినట్లే నేను వాడి ఇల్లాలి అందు నా విష్ణుమాయను ప్రయోగిస్తాను అని ధైర్యం చెప్పి రాక్షస లోకానికి బయలుదేరుతాడు విష్ణువు. ఇది 15వ అధ్యాయము సమాప్తము. చాలామంది అంటూ ఉంటారు, ఇలా విష్ణుమూర్తి మాయా వేషం వేసుకొని జలంధరుడి భార్య ఇంటికి రావచ్చా అని. మరి జలంధరుడు చేసింది ఏంటి? వాడు మాయావేషంతో రాలేదా? అమ్మవారిని చూడగానే వాడికి కామవికారం కలగలేదా? మరి వాడు మోసంతో అక్కడికి వచ్చినప్పుడు అదే మోసంతో ఒక రాక్షసుడిని తిప్పికొట్టడంలో తప్పేముంది? కాబట్టి మన పురాణాలన్నింటినీ చదివి అర్థం చేసుకుంటే అసలు విషయం అర్థమవుతుంది. ఒక్కటే విని ఇలా మాయావేషంలో రావచ్చా అని అడగడానికి మనము ఎవరం? అసలు అలా అడిగే అర్హత మనకి ఉందా? సర్వే జనా సుఖినో భవంతు.